నా సొంతం చేసుకున్నాను. మంగళగిరిలో ఈ రోజు నేను నివసిస్తున్నాను. మీరందరూ చూస్తున్నారు, రాష్ట్రం అనేక సమస్యల్లో ఉంది, ప్రజలు అనేక ఇబ్బందుల్లో పడుతున్నారు. ముఖ్యమంత్రి గారు పదే పదే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటున్నాడు తల్లి. నొక్కాడు తల్లి, రెండు బటన్లు, ఒకటి కాదు రెండు. ఒక బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం రెండో బటన్లో నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు విషయం పోతుంది తల్లి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు వస్తే శవరాజకీయాలు చేస్తాడు. 2014లో తండ్రి శవం వాడుకున్నారు, 2019లో సొంత బాబాయిని చంపేసి బాబాయ్ శవం వాడుకున్నారు. ఇప్పుడు 2024లో ఏం చేస్తాడు అనుకున్నా. వాళ్ళు కావాలని వాలంటీర్ల చేత వైకాపా తరపున ప్రచారం చేయించారు. అది తెలుసుకునే ఎలక్షన్ కమిషన్లో ఏకంగా వాలంటీర్ని ఈ పెన్షన్ ఇవ్వద్దు ఈ 2 నెలలని పక్కన పెట్టారు. అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం చేయాలి? పెన్షన్లు ఇచ్చే సమయం వచ్చింది, 100కి 100% నిధులు ఇక్కడున్న సచివాలయానికి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ద్వారా ఇప్పించారు. కానీ నేను చేసింది ఏంటో తెలుసా తల్లి? మొదటి రోజు కేవలం 10% నిధులు ట్రాన్స్ఫర్ చేశారు. దానివల్ల వృద్ధులందరూ లైన్ కట్టుకున్నాము, సచివాలయం ముందర నుంచున్నారు. 32 మంది చనిపోయారు. తెలుగుదేశం పార్టీ పెడతాం జరిగింది తల్లి. ఇలా 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీకోసం నేను చేశాను తల్లి. అమ్మా, ఇప్పుడు మీరందరూ ఆలోచించండి, గత 25 సంవత్సరాలుగా రెండు కుటుంబాలు మనం పరిపాలించినాయి. మొదటి 15 సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం. మురుగుడు హనుమంతరావు గారు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేశారు. అనుకుంటాం దుగ్గిరాల మంగళగిరిలో లేదు, అప్పుడు దుగ్గిరాల నియోజకవర్గంలో ఉండేవారు. కానీ దాని తర్వాత కాండ్రు కమల గారు శాసనసభ్యురాలుగా పనిచేశారు తల్లి. అప్పుడు దుగ్గిరాల మంగళగిరిలో ఉండే. మేడం గారి తర్వాత ఏకంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు 2 సార్లు అంటే 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశారు తల్లి. ఇప్పుడు మిమ్మల్ని అందరిని ఆలోచించమంటున్నా, ఒక్కసారి గుండెపైన చేపెట్టుకుని నేను చేసిన సంక్షేమ కార్యక్రమాలు 10% మన వాళ్ళు చేశారని ఆలోచించమని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా. ఇతర సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీ ఇంటికి అందజేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. వాలంటీర్ వ్యవస్థని బలోపేతం చేస్తాం. వాలంటీర్ల దగ్గర నుంచి సచివాలయం, సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంకా మీ శాసనసభ్యుడిగా మీ లోకేష్ అందరం పనిచేస్తాం. మీకు మెరుగైన సేవలు అందించే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. ఆంధ్ర రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వం ఉంది.
ఎన్డీఏ ప్రభుత్వం రంజాన్ మాసానికి రంజాన్ తోఫా ఇచ్చాం, హజ్ యాత్రికులు సబ్సిడీ ద్వారా పంపించాం, హజ్ హౌస్ కట్టాం, రంజాన్ మాసం వస్తే మసీదులకు రంగులు వేసినా కూడా మన ప్రభుత్వం నిధులు కేటాయించింది. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించారు. రంజాన్ తోఫా కట్, హజ్ యాత్రికులకి రావాల్సిన సబ్సిడీ కూడా క్యాప్ పెట్టారు తల్లి. దుల్హన్ పథకానికి కొత్త షరతులు తీసుకొచ్చి ఏకంగా పెళ్లిళ్ళు జరిగినా డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అమ్మా, ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం. ఉద్యోగాలు కల్పించేదే మా లక్ష్యం. 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం తల్లి. ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మీకు అందజేస్తాం. రెండో హామీ, 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు వేస్తాం. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. వచ్చే బిల్లు 15,000 వస్తున్నాయి. ఇంకా ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు, ఇంటి పన్ను పెంచారు, చెత్త పైన పన్ను వేస్తున్నారు, నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు
మన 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 లోకేష్ అదిగో, మన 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 మంగళగిరిలో ముంగారిపై దూకే పెప్పులి కదరో, వేసిన పేరంట.
నా దయచేసి అందరూ కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుచున్నా.
మన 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 మంగళగిరిలో, మన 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 లోకేష్ అదిగో, మన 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 మంగళగిరిలో ముంగారిపై దూకే బెబ్బులి కదరో.